రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జనజాతర సభలో షబీర్ అలీ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
हम सब मिलकर इस देश से नफरत को खत्म कर कर हम मोहब्बत की सरकार को, कांग्रेस को लाते हुए, इन अल्फाज के साथ मैं फिर एक दफ़ा आप लोगों से एक छोटी गुजारिश करता हूं। मैं कांग्रेस पार्टी कहूंगा, आप जोर से नारे लगाइए, कांग्रेस पार्टी। चारे दो उठाओ भाई, राहुल जी आ रहे हैं। कांग्रेस पार्टी, हाथ के निशान को, చెయ్యి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ। धन्यवाद।
ధన్యవాదాలు షబీర్ అలీ గారు. ఇప్పుడు మల్కాజ్గిరి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుతాం.
వేదిక పైన పెద్దలందరికీ, నలుమూల జిల్లాల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ, నాయకులకందరికీ, press and print and electronic మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేయడం చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వ పాలనలో ఎన్నో అవమానాలు భరించిన కార్యకర్తలు నిజంగా మీ కృషి వల్ల ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయింది. కాబట్టి అదే కృషి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీరు బాగా కష్టపడి పనిచేస్తే తప్ప మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నుకోలేము. కాబట్టి ఫ్యూచర్లో మీకు అన్ని ఎలక్షన్లో, లోకల్ బాడీస్ ఎలక్షన్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ కానీ మీరు కావాలని అనుకుంటే ఈ ఎలక్షన్లో కష్టపడితే తప్ప మీరు పదవులలో ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేస్తేనే తప్ప మనం మళ్ళీ అధికారంలోకి వస్తాము. కాబట్టి కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగా కష్టపడి నిజంగా పార్టీ కోసం పనిచేయాలి. నేను మల్కాజిగిరి క్యాండిడేట్గా నేను నిలబడుతున్నా. మల్కాజిగిరి ప్రజలను కోరేది ఏంటంటే, వాళ్ళు ఎన్నో నన్ను నాన్ లోకల్ అంటున్నారు, కానీ నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత 10 సంవత్సరాలు పనిచేసిన ప్రతి గ్రామం నాకు తెలుసు. ప్రతి గ్రామంలో నేను శాంక్షన్ ఇచ్చిన ఎన్నో వేల కోట్ల నిధులు శాంక్షన్ ఇచ్చి గ్రామ గ్రామంలో రోడ్లు కానీ, అన్ని బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ నేను అభివృద్ధి చేయడం జరిగింది. కొన్ని గ్రామాలు తప్ప నేను చాలా వరకు తిరగడం జరిగింది. నాకు ఇప్పుడు మల్కాజిగిరి ఏరియా కొత్త, కంటోన్మెంట్ ఏరియా కొత్త తప్ప మిగతా అన్ని మండలాలు కానీ, అన్ని 7 కాన్స్టిట్యున్సీలు కానీ నాకు చాలా అవగాహన ఉంది. ప్రతి గ్రామంలో కూడా గత 2006లో నేను చేసిన అభివృద్ధి చాలా వరకు కొన్ని గ్రామాల్లో అవి అప్పుడు చేయలేనివి ఇప్పుడు అన్నీ తప్పకుండా ప్రతి గ్రామంలో తిరిగి నేను మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా ఈ పార్లమెంట్ ఏరియా నాకు అప్పచెప్పినందుకు నేను మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మీ సమస్యలన్నీ ఒక వారధిగా పనిచేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తే తప్ప మల్కాజిగిరి అభివృద్ధి కాదు. లేకపోతే ఇప్పుడు ఓటేసి వేయకపోతే మీరు మాత్రం 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి మల్కాజిగిరి ప్రజల్ని కోరేది ఏంటంటే మీకు ఎల్లవెల్లా నేను అందుబాటులో ఉంటా, మీరు నమ్మండి. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో నేను మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే మీరు మాత్రం బాగా కష్టపడి మంచి హైయెస్ట్ మెజార్టీ ఇవ్వాలి. చాలా వరకు మనకి మంచి స్పందన ఉంది. చాలా గ్రామాల్లో, చాలా సిటీ సరౌండింగ్ కానీ ప్రతి ఒక్కరు రెస్పాన్స్ అవుతున్నారు. చాలా వరకు మనకి హైయెస్ట్ మెజార్టీ ఇస్తామని ప్రతి ఒక్క కార్యకర్త కోరుతున్నారు. కాబట్టి మల్కాజిగిరి ప్రజల్ని కోరేందంటే మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, వేదిక పైన ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.